పోతాడు. ఏం చదివింది ఏం లేదు కానీ పోయి రాసి వస్తాడు ఇక. అంతేనా? వస్తారా అని రెండు వస్తే అన్ని.
అవును, దానికి అది ఇచ్చిందే.
దోస్తాను. కురుకురు పుట్టలు ఉన్నట్టు నెల.
ఓ, look here. Hi చెప్పు, హాయ్ చెప్పు. పుష్ప, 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 పుష్ప. పుష్ప, పుష్ప, పుష్పరాజ్. పుష్ప, పుష్ప. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే వడలు చేస్తున్నాము. మేము ఇద్దరం చేస్తలేము, ఒక్కరే చేస్తారు. కానీ ఆ వడలు ఎందుకంటే మధ్యాహ్నం పూట ఇప్పుడు 12 అయితే లేదు కానీ 10 అవుతుంది. ఎగ్జామ్కు పోతున్నా నేను. ఎగ్జామ్కి పోతున్నాను, తినడానికి తయారు చేస్తుంది కానీ వద్దంటే తింటలేదు. తినిపోదామని చూస్తున్నా. 2 గంటల ఎగ్జామ్. ఒక ఎన్నింటి నుంచి? టైం రెండింటి నుంచి, రెండింటి నుంచి 4:30 దాకా. టెట్టు.
వడలు అవుతున్నాయి.
Water, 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 water.
ఇది కొంచెం పిండి ఉంది. ఇడ్లీలు చేసిన, కొన్ని పెట్టిన ఈడ. చట్నీ కూడా చేసిన. ఆగమాగం ఉంది, గందరగోళం. శ్రద్ధ తిన్నది, అందుకే ఇదంతా పడేసింది మూత మీద.
Exam రాయడానికి పోతున్నా, టెట్ ఎగ్జామ్ రాసేందుకు. ఈ రోజు ఉన్నది సెంటర్ ఏమో హైదరాబాద్, అది మేడ్చల్ అవతల పడ్డది. అన్ని 10 సెంటర్లు పెట్టినా కానీ లాస్ట్కి వస్తే హైదరాబాద్ లాస్ట్ పెట్టిన 10వ సెంటర్ రా, కానీ అదే వచ్చింది మళ్ళా. అంటే మా కంప్యూటర్ ఎగ్జామ్ కాబట్టి ఇంజనీరింగ్ కాలేజీలలో వేస్తారు ఇక ఎక్కువ శాతం, ఇక అన్నీ పడ్డది. కానీ అది ఎగ్జామ్ ఎన్ని గంటలకు అంటే 2 గంటలకు ఉన్నది. ఇప్పుడు ఎంత 10 అవుతుంది టైము. ఇంత తిని 11, ఇంకో గంట తర్వాత వెళ్తా అని చూస్తున్నా. ఎందుకంటే అడ్రస్ దొరకడానికి లేట్ అవుతుంది కదా, అందుకు కొంచెం ముందు పోవాలి. ఇక ఆకలి అయినా సరే కానీ వచ్చేటప్పుడు అయితే ఇక సపరేట్గా తిని, ఇక ఆడేం తినం బయట కానీ చక్కగా ఇంటికి వచ్చుడే. 60 కిలోమీటర్లు ఉన్నది దగ్గర దగ్గర పోవుడు. ఇక వడలో గిడలో చేస్తుంది. దేంతో? గిదంతోనే? వడ, వడ.
వడ వడ. మళ్ళా ఇక టెట్ ఎగ్జామ్ అయితే ఇదివరకు ప్రతిసారి రాసిన నేను. ఎగ్జామ్ ఎప్పుడు పడ్డదో అప్పుడు ప్రతిసారి రాసిన, ఒక్కసారి మిస్ అయింది. మొత్తం ఒక 10 సార్లు అయినాయో మరి ఎన్నిసార్లు అయిందో కానీ ఆ అన్నిట్లలో ఒక్కసారి మిస్ అయింది. మళ్ళీ ఇప్పుడు కూడా పోతున్నా. ఈ చదువుడు అయితే ఏమి ఎక్కువ చదవలే. ఎందుకు చదవలేదు అంటే నాకు చదువుడు ఈ టెట్కు చదవాలంటే తిక్కలేదు సార్, అదే కోపం ఉందా. ఎందుకంటే అది నాది సబ్జెక్ట్ ఇంగ్లీషు అయితే నేను రాయాల్సింది సోషల్ టెట్లా. ఈ సోషల్ చదివి మళ్ళీ ఇంగ్లీష్ చదువుడు అంటే తలకాయ ఖరాబ్ అవుతుంది, ఎందుకు పాడైందని చెప్పి సపరేట్ ఊరుకున్నా. ఇక కొంచెం కొంచెం ఇదివరకు చదివింది కాబట్టి ఫస్ట్ టైము 2011లో చదివి రాసిన, అప్పుడు క్వాలిఫై అయినా. ఇక అదే రకంగా రాస్తుంది ఇక పడ్డప్పుడల్లా ఒక మార్క్ అటు ఇట్లా వస్తుంది అంతే, ఒకటే మార్కు 75, 76 అట్లా వస్తున్నాయి. ఈసారి కూడా ఇప్పుడు పోతున్నాయి. హాల్ టికెట్ తీసుకున్నా. ఇది Marri Laxman Reddy Institute of Technology, Dundigal, Medchal, Malkajgiri district, Quthbullapur mandal, Hyderabad centre. బండి మీదనే పోవుడు. ఇక ఒకటి ID card proof, hall ticket తీసుకొని పోవాలి. రెడీ అయినా అయితే ఈరోజు షాప్ బందే ఉంటుంది ఇక అంతే. షాప్ ఎందుకు ఎప్పటి వరకు బంద్ అంటే బంద్ చేయను అది. ఇవి నేను తినడానికి అంటే అది తీసుకుపోవడానికి ఒక పేపర్లో పెట్టుకొని తీసుకుపోతా. ఒక పేపర్లో పెట్టుకొని అవి తీసుకొని పోతా. ఏంటి అవి? వడలు. వడలు తీసుకొని పోయి అన్ని వాటర్ కొన్ని వాటర్ తీసుకొని ఇంత వాటర్ తాగేసి తిని వాటర్ తాగి ఎగ్జామ్ పోయి రాసి సప్లైకి వస్తాం. మళ్ళీ బ్యాగులు గీగులు అన్నీ పట్టుకొని పోతే అవి తీసుకుపోయి మళ్ళీ సెంటర్లో ఆడ పెట్టాలి, వాళ్ళకి పైసలు ఇవ్వాలి, అవి తీసుకొని రావాలి. వచ్చేటప్పుడు లేట్ అవుతుంది మళ్ళీ, ఎందుకని ఏది కొంచెం చదువులేను. ఇక ఆ సెంటర్లో ఎగ్జామ్ సెంటర్ పడితే ఫ్రీగా పెట్టాలి ఇట్లాంటి సర్వీసులు. ఎందుకంటే అందరూ పైసలు ఇచ్చి తీసుకొని ఇప్పుడు దూరం నుంచి వస్తారు, బస్సులలో బైక్ల మీద వస్తుంటారు, బ్యాగులు అవి తీసుకొని వస్తారు కదా. అవన్నీ తీసుకొని పెట్టి మళ్ళీ దానికి పైసలు ఇచ్చుడు, ఈ ఎగ్జామ్కు రాసుడు, ఇదే తిప్పాలంటే ఇంకా దాంట్లో అట్లా పెడుతురు. కానీ ఎగ్జామ్ సెంటర్ ప్రతి సెంటర్లో ఫ్రీగా పెడితే బెటర్. అసలు పెట్టరు అట్లా. పైసలు తీసుకుంటారు 20 రూపాయలు 30 రూపాయలు బ్యాగుకు అట్లా టోకెన్లు ఇచ్చుడు, ఇట్లా ఇట్లా కథ పెట్టి హోటళ్ళలో పెట్టినట్టు. అదే మీ మరి అవసరం లేని పని, కానీ నాకు నచ్చని పని అదొకటి. 1000 రూపాయలు ఫీజు టెట్కు అప్లికేషన్ 1000 రూపాయలు అయినప్పుడు ఇక మనకు మళ్ళీ ఆడ ఇంత అట్లా సరే అందుకని చెప్పి తీసుకుపోతలేను నేను, సైలెంట్గా పోతా సపరేట్గా వస్తే. ఇక ఎగ్జామ్ రాసింది చదవలే చదవలే, 100% బుక్ కూడా ఏ చదవలే. ఎన్ని మార్కులు వస్తాయో తెలియదు. క్వాలిఫై అంటే లాస్ట్ టైం రాసినప్పుడు 6 నెలల కింద ఎప్పుడు రాసిన 2013లో ఒకసారి రాసినప్పుడు ఎన్ని వచ్చినాయి అంటే 70 నాలుగా 75, 74, 73 వచ్చినాయి, 72 అనుకుంటా సారీ. ఒక 4-5 మార్కులు తక్కువ వచ్చినాయి. అప్పుడు కూడా ఏం చదవలేదు, అంటే అంతకుముందు చదివిన నాలెడ్జ్తోనే రాసిన ఇక అంతే. ఇక మళ్ళీ ఇప్పుడు కూడా రాద్దాము, ఎందుకు పోతుంది ఊరుకుందామని చెప్పి రాస్తున్నా మళ్ళీ అప్లై చేసి. మా ఫ్రెండ్ కూడా పోయిండు అనమాట, పార్ట్నర్, మా బటర్ షాప్ పార్ట్నర్ కూడా టెట్ రాయడానికి పోయిండు ఇవాళ పొద్దున. కాకపోతే వాళ్ళది ఆయన కూడా సోషల్ ఎగ్జామ్, సోషలే రాసేది. మార్నింగ్ 9 నుంచి 11:30 వరకు ఎగ్జామ్ వాళ్ళకు. అది అయిపోయిన తర్వాత ఎగ్జామ్ రాసి వచ్చి షాప్ తీస్తాడు. నేనేమో నైట్ అవుతుంది ఎట్లయినా. అది ఇప్పుడు చేసే ప్రాసెస్.
ఈ వడలు అయితే ఈ పొట్లం చేసి ఈ పొట్టంలో కట్టి మళ్ళీ ఈ కవర్ని ఇందులో పెడదాం అనుకుంటున్నా. ఆయిల్ ఏమైనా ఉంటే వాటి కూడా పట్టుకుంటుంది ఇంట్లో ఇక. కదా.
అంతే ప్యాకింగ్. ఏ కొన్ని ఏమి కావాలా, నేను హోటల్ పెట్టుకున్నా పోయి.
8, 10.
అదే అది తింటారా?
రెండు కన్నకు రెండు, నాకు రెండు.
అన్ని గానం తింటారా?
గడుపుడు గడుపుడు తినేసి.
తినా అవి అన్ని. అవి ఎడబెట్టాలి మళ్ళీ నేను వచ్చేటప్పుడు తినాలంటే.
సీట్ కవర్లా.
ఆ స్వీట్ తిని సరే తెల్ల పెట్టు, చూద్దాం, ఇక ఆలోచిద్దాం ఫైనల్ ప్లాన్.
తిను తిను, ఆకలి అవుతుంది.
మంచిది.
ఇక తింటాడు సభగారు వయసు వస్తుంది. టిఫిన్ బాక్స్లో పెట్టుకోమంటే పెట్టుకోబెట్ట. అన్నం మళ్ళీ పెడదంటే వద్దట, ఏది వద్దట.
అదే ఎక్కువ.
చలో నడు రావు, 11 పోతాడు. ఏం చదివింది ఏం లేదు కానీ పోయి రాసి వస్తాడు ఇక. అంతేనా అమ్మ? ఓకే ఫ్రెండ్స్, బాయ్. నైట్ అవుతుంది సరికి ఎండలో పోతుండు.
పోతున్నాయి
11:30 అవుతుంది మరి.
చల్లగా రా. 11:30 అవుతుంది, లేట్ అవుతుంది ఏమో.
మరి పో మరి. Okay bye.
Hi అండి. ఇప్పుడు ఎగ్జామ్ ఎప్పుడు రాసిన నేను?
ఎన్ని రోజులు? పోయిన నెల 23 తారీఖు, 24 తారీఖు.
టెట్ ఎగ్జామ్ రాసిన 24 తారీఖు ఎగ్జామ్ రాసిన. రిజల్ట్ నిన్న వచ్చింది టెట్ది.
ఎంత తారీఖు నిన్న?
అయితే
నిన్న ఎంత తారీఖు?
నిన్న 12 తారీఖు, సారీ నిన్న జూన్ 12 తారీఖు.
5 నెలల 24 తారీఖు.
అయితే అప్పుడు తీసిన వీడియో ఇప్పుడు ఇలా యాడ్ చేసి పెడుతున్నాం రిజల్ట్ వచ్చినాక. ఎందుకంటే నాకు భయం అయింది అసలు రిజల్ట్ ఎట్లా వస్తుంది అనేది. అంటే నేను ఇక మామూలుగా చదవలేదు కానీ రాద్దామని చెప్పి రాసిన. ఇంతకుముందు రాసిన టెట్ది కూడా ఉండే, 76 ఉన్నాయి అప్పుడు, మంచి బరాబరి మార్కులు వచ్చినాయి. ఏంటిదాడా
కన్నా తమ్మ నాన్నగా లేపోవాలా అని చూపిస్తున్నా, అంతే ఏం లేదు.
76 వచ్చినాయి అప్పుడు, బార్డర్ మార్కులు అన్నమాట. అది లాస్ట్ వచ్చినాయి. ఎన్నిసార్లు రాసినా అంతకంటే ఎక్కువ రాలేదు. ఒకటి 77 ఏమో వచ్చినాయి అంతే. కానీ ఇప్పుడు మొన్న కీ రిలీజ్ చేసినప్పుడు చూసుకుంటే 82 మార్కులు వచ్చినాయి టెట్లా. తర్వాత ఇప్పుడు రిజల్ట్ వచ్చింది కదా నిన్న రిజల్ట్లో కూడా అంతే 82 వచ్చినాయి. ఏమన్నా ఎక్కువ తక్కువ అవుతుంది అనుకున్నా కానీ ఏం కాలేదు, బరాబర్ 82 వచ్చినాయి. కానీ 80 దాటడం అంటే ఫస్ట్ టైం ఇది. నేను ఎన్నోసార్లు రాసిన, 2011 నుంచి రాసిన, 2011లో ఫస్ట్ అప్పుడే పాస్ అయినా. అయితే అయితే అప్పుడు 2011లో రాసిన ఏపీ టెట్.
ఎటుకెళ్ళి పాస్ అనుకో. బుగ్గ చదివి రాసిండు ఇంకా అప్పుడు
అప్పుడు సో చదివినా, అప్పుడు తక్కువ చదవలే చదువుడు, 2-3 నెలలు లీవ్ పెట్టి చదివినా.
చదివి రాస్తే 75 వచ్చినాయట, 76.
అప్పుడు 76 మార్కులు వచ్చినాయి, బార్డర్ మార్కులు.
చదివితే బాగా చదివితే
కానీ మొన్న రాసింది అసలు బుక్కే చూడలే నాకు. ఉందా అంత అని అప్లై చేద్దామా లేదా అని కూడా లాస్ట్ డేట్ దాకా అప్లై చేయలే.
చేయలేదు. నేను మొత్తుకున్నా
చేయనే చెయ్యి ఎందుకైనా మంచిదంటే 1000 రూపాయలు కదా అని చెప్పి ఇక సరే తీ అని అనుకున్నా. కానీ సరే తర్వాత చేసినాక ఒకవేళ దూరం పడితే సెంటర్ ఊకుందాం అనుకున్నా అట్లా కూడా. మళ్ళీ ఇక మళ్ళీ హైదరాబాద్లో పడ్డది, దగ్గరనే ఉన్నది మేడ్చల్ అవతల.
పోననుకున్నా.
అట్లా అని చెప్పి మళ్ళీ పోయినా, ఇక బండి మీద పోయినా, పోయిగా రాసే రాద్దాం అని చెప్పి లైట్గా తీసుకున్నా, రాసినాక మంచిగా అనిపించింది. పేపర్ కూడా మంచిగా ఈజీగా అనిపించింది.
వచ్చినా కూడా అన్నాడు, చెప్పిండు మంచిగా రాసిన వచ్చి ఉండొచ్చు అనుకోండు, ఎక్కువ వస్తాయి అన్నాడు.
ఈసారి ఈజీ వచ్చింది, రాసింది నయమైంది అనిపించింది. 82 వచ్చినాయి. ఇక డిఎస్సిలో పోస్టులు ఉన్నాయో లేవో తెలియదు. ఇక నాదైతే ఇంగ్లీష్ సబ్జెక్టు, సోషల్ కూడా రాసుకోవచ్చు. కానీ సోషల్ చదవాలంటే నాతో ఇక సోషల్ దాని తెలుగు పోను. ఎందుకంటే నేను ఇంగ్లీషే డీల్ చేసిన ఇన్ని రోజులు కాబట్టి ఇంగ్లీషే రాద్దామని నా ఆలోచన. ఇంగ్లీషే మొన్న కూడా డిఎస్సిలో లాస్ట్ టైం కూడా అట్లే రాసిన. ఇక ఇప్పుడు డిఎస్సిలో పోస్టులు ఉన్నాయో లేవో, ఒకటో రెండో ఉన్నాయో అంటారు అంతే.
ఏమో అట్లా రాయే చూసిండు అంతే.
ఇక అట్లా ట్రై చేద్దామని చూస్తున్నా. అది పరిస్థితి ఇప్పటికి.
పరిస్థితి. ఇక మనకి అంటే మేము లెక్క పెట్టింది ఇది కరెక్ట్ వచ్చింది అనుకో, కీ పేపర్కి ఇది కరెక్ట్ వచ్చింది, 82 వచ్చింది, 82.
అంతే.
కంగ్రాచులేషన్స్ అని కానీ మార్కులు వచ్చినందుకు.
Thank you. కానీ ఇది జాబులు వస్తే నయ్యం.
జాబ్ గురించి ఏం లేదు, మేము అంటే జాబే కొట్టాలని ఏం లేదు, చూడాలి అంతే.
రాయనైతే రాసిన, ఈ పోస్టులు ఉంటే జాబు రాయొచ్చు. చదవాలంటే మనకు టైం పడుతుంది.
లేకపోతే లేదు,
ఇప్పుడు ఈ బిజినెస్లు ఇవన్నీ గొల్లాలు పెట్టుకొని ఇక చదువుడు అంటే కష్టమయ్యేటట్టుంది.
కష్టం.
అయినా సరే ట్రై చేయొచ్చు. చూస్తా ఇక బుక్కులు గిక్కులు తెచ్చుకొని మొన్న అప్లై చేసి రాస్తే రాస్తా, ఇక లేకపోతే చూద్దాం.
అంతే. ఓకే ఫ్రెండ్స్, అంటే మరి ఆ రోజు పెట్టింది అంటే మార్కులు వచ్చినాక పెడదాం అనుకున్నా. ఇన్ని రోజులు ఎందుకు పెట్టాలంటే చూద్దాం ఎంత వస్తాయి, తక్కువ వచ్చిన సరే పెడుతుంది, దాని ఏం లేదు చదవలే కాబట్టి తక్కువ సరే పెడదాం అనుకున్నాం. అందుకే మార్కులు వచ్చినాయి, కీ పేపర్ వచ్చినాక పెడదాం అనుకున్నాము. మరి కీ పేపర్కి దీనికి డిఫరెన్స్ ఉంటుందా, కరెక్ట్ ఉంటుందా అని అందుకే ఆపిన నేను. అసలు ఈ వీడియో ఆపడానికి కారణం అదే, కరెక్ట్ వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఇంతే ఈ వీడియో. మా అభిప్రాయాలు చెప్పినాం, మీ అభిప్రాయం ఏందో చెప్పుర్రి. అంటే ఇంకోటి అభిప్రాయం అంటే ఎట్లా అంటే జాబ్ కొట్టి అట్లా మంచిగా, లేదంటే బిజినెస్ సక్సెస్ అయితే మంచిగా, అదొక్కటి మాకైతే బిజినెస్ మంచిగా అనిపిస్తుంది జాబ్ కంటే కూడా. అందుకే మేము బాగా యొక్క ప్రిఫరెన్స్ ఇయ్య జాబ్ కోసం, లేదంటే ఎప్పుడో జాబ్ వచ్చు.
అంటే అట్లని కాదు, ఫస్ట్ టైము నేను నాకు టీచింగ్ ఫీల్డ్లోకి పోయినాక తర్వాత డిఎస్సి ఛాన్స్ ఉంది కాబట్టి డిఎస్సి మీద బాగా కొంచెం ఫోకస్ చేసి అదే రాద్దామని దాని మీదనే ప్రయత్నిద్దామని చేసిన. ఒకసారి రెండుసార్లు మిస్ అయింది. ఇక మిస్ అయినాక తర్వాత ప్రైవేట్గా చేసుకున్నా. ఇక తర్వాత జాబులు పడలేదు. ఇక నేను ఏం రాసినట్టున్నా ఇదంతా చేసుకుని మళ్ళీ పెళ్ళి అయిన తర్వాత ఇక చాలా రిస్క్ అవుతుంది కాబట్టి ఇక అంతా పెండింగ్లో పెట్టేసిన.
జాబులు కొట్టాలంటే
దాన్ని అప్పటి నుంచి ఇక బిజినెస్ మీద ఫోకస్.
ఎక్కువ శాతం నాకు బిజినెస్ అనే ఇంట్రెస్ట్ ఉండే అప్పటి నుంచి అయినా. కానీ ఇది ఉంది కదా, మనకు ఛాన్స్ ఉంది కదా, సర్టిఫికేట్ ఉంది కదా, ఎందుకు మిస్ చేసుకున్నాడు అని అనుకొని చేసిన అట్లా. కానీ అది దానికంటే బదులు ఇక బిజినెస్ బెటర్ అనిపిస్తుంది నాకు ఇప్పుడైతే. అంటే మంచిగా నడిస్తే బెటరు. మన దగ్గర పెట్టుబడి ఉంది ఏదో ఒకటి కొంచెం ఎంత పెట్టుబడి ఉంటే అంత పెట్టుకొని చేసుకుందే నయం ఏదైనా సరే.
మంచిగా
అంటే ఏది ఛాన్స్ లేనప్పుడు ఒకటే ముచ్చట నాకేంటంటే, నాకు ఇప్పుడు ఫ్యామిలీ ఉన్నది కాబట్టి నాకు వీలు కాదు చదువుకోవాలంటే. ఇప్పుడు రూమ్ తీసుకుని అంటే సపరేట్గా బ్యాచిలర్ ఉన్న వాళ్ళు అయినా కానీ ఆర్థిక పరిస్థితి బాగున్నా కానీ చేసుకోవచ్చు. ఒకవేళ బాగాలేని వాళ్ళు కూడా కష్టపడి చేసుకుంటారు. ఇక నాకు అంత రిస్క్ ఎందుకు తీయని చెప్పి నేను ఆప్షన్ అనమాట. అట్లా చదువుకుంటే కష్టపడి ఒక 1 year 2 years అట్లా కూర్చొని చదువుకోవాలి. చదువుకుంటే ఖచ్చితంగా జాబ్ కొడితే కొట్టొచ్చు, 100% తగులుతుంది.
కొట్టొచ్చు. కానీ అపోలో మన ఇంట్లోకి వెళ్ళాలి కాబట్టి
కానీ ఇక నాకేంటంటే ఇదంతా చేసుకోవడం ఏందని చెప్పి నాకు ఇట్లా ఆప్షన్ నాకు అనిపించింది. చదువుకుంటే వాళ్ళు అట్లా చదువుకుంటారు, ఇక లేదంటే ఇట్లా మన ఆప్షన్ అది.
కొంతమంది అట్లా సక్సెస్ అయిన వాళ్ళు, ఇట్లా సక్సెస్ అయిన వాళ్ళు.
అయిన వాళ్ళు కూడా ఉన్నారు, పెళ్లి చేసుకుని పిల్లలు అయినాక చదువుకొని జాబులు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక పెళ్ళి కాకముందు ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, పెళ్ళి అయినాక నా లెక్క ఇట్లా చేసేటోళ్ళు ఉన్నారు, ఇట్లా చేసేటోళ్ళు అట్లా చేస్తారు. నాకు ఇంట్రెస్ట్ ఏంటంటే నాకు అప్పుడు చదివినా కానీ ఇప్పుడు ఇంట్రెస్ట్ పోయింది. చదువు జాబులు చేయాలి, జాబ్ చదువుకోవాలనే ఇంట్రెస్ట్ ఎక్కువ లేదు ఇప్పుడు ఇక నాకు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
ఒకవేళ షాప్ మంచిగా నడిస్తే అదృష్టమే, అంతే.
అంతే, సరే, ఓకే, బాయ్.